హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి సాటిన్ బోర్డర్ శారీస్, అలానే మిక్స్డ్, ఆల్ మిక్స్డ్ ఉంటుందండి. 5+ వస్తుంది కటింగ్ వచ్చేసి, ఓకేనా? చూడండి, కానీ డిఫరెంట్ స్టైల్ అయితే తెప్పించాను ఈసారి, చాలా చాలా బాగున్నాయండి. 5+ కటింగ్ వస్తుంది, 5 మీటర్స్ అయితే ఉంటుందండి. అసలు లాంగ్ ఫ్రాక్స్ వేసుకునే వాళ్ళకైతే చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి, అసలు మోడల్స్ కానీ డిజైన్స్ కానీ చూడండి ఎంత బాగున్నాయో, ఓకేనా? ఇదిగోండి, ఇదిగోండి, వితౌట్ బోర్డర్ కూడా వచ్చినాయండి ఈసారి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 5+ ఉంటుందండి, ఓకేనా? 5+ ఉంటుంది. అసలు డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయండి చూడండి. ఇదిగోండి, ఇదిగోండి, ఓన్లీ 150 రూపీస్ అండి. లాస్ట్ టైం ఓన్లీ సాటిన్ బోర్డరే వచ్చింది, కానీ ఈసారి చూడండి ప్యూర్ జార్జెట్ అండి. అసలు ఎంత బాగుందో ప్యూర్ జార్జెట్. క్లాత్ వైజ్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి, ఇది కూడా 3 కట్టేనండి, ఓకేనా? ఇది కూడా 3 కట్టే వస్తుంది. 5 మీటర్స్ అయితే ఉంటుంది. 5+ కూడా కొన్ని ఉన్నాయండి. ఇదిగోండి, ఇది ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఇంకా మొత్తం ఇలానే వస్తుంది, బోర్డర్ అనేది ఏం లేదండి. ఓన్లీ 150 రూపీస్ అండి. మినిమం అయితే 2 తీసుకోవాలి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఇదిగోండి, మీకు దగ్గరకు కూడా చూపిస్తాను. క్లాత్ చాలా బాగుందండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, ప్యూర్ జార్జెట్ అండి. క్లాత్ వైజ్ కూడా చాలా చాలా బాగుంది. ఓన్లీ 150 రూపీస్ అండి. 5 మీటర్స్ 150 రూపీస్ అంటే మంచి రీజనబుల్ ప్రైస్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి బ్లాక్, ఇది ఎక్కడో బోర్డర్లో చిన్న హోల్ అయితే కనిపించిందండి నిన్న ఓపెన్ చేస్తుంటే నేను నైట్, ఓకేనా? సో దీన్ని ఒక 20 రూపీస్ అయితే డిస్కౌంట్లో పెడుతున్నాను, 130 రూపీస్ అండి. జస్ట్ ఎక్కడో బోర్డర్లో అయితే చిన్న హోల్ కనిపించింది. సో డ్యామేజ్డ్ పీస్ కింద 120 రూపీస్లోనే పెడుతున్నాను. ఇదిగోండి, ఇక్కడ కనిపించింది కదా, డ్యామేజ్డ్ పీస్లో 120లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. చూడండి ఎంత బాగుందో క్లాత్ వైజ్ కూడా.
ఓన్లీ 150 రూపీస్ ఓన్లీ అండి. ప్యూర్ జార్జెట్. ఇదిగోండి, అసలు కలర్స్ కానీ క్లాత్ వైజ్ కానీ చాలా బాగుందండి. ఓన్లీ 150 రూపీస్ అండి. మినిమం 2 పీసెస్ అయితే తీసుకోవాలి. ఈసారి సాటిన్ బోర్డర్ ఇలా వచ్చిందండి. ఓకేనా, డిఫరెంట్ స్టైల్లో అయితే వచ్చింది, చాలా బాగుంది. ఇదిగో ఇవి మనం శారీస్ కూడా చాలా సేల్ చేసాము. ఇది చూడండి అసలు ఎంత డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయో. బాందిని మీద మళ్ళీ ఇలా డిజైన్ అయితే వచ్చింది, అసలు చాలా బాగుందండి. అసలు 5 మీటర్స్ 150 రూపీస్ అంటే మంచి రీజనబుల్ ప్రైస్ అండి నాకైతే అనిపిస్తుంది. చాలా బాగుంది క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ సార్ చాలా డిఫరెంట్గా వచ్చింది. Same design different colour. ఇవి అసలు లాంగ్ ఫ్రాక్స్ కానీ అలా స్టిచ్ చేపిస్తే మంచి లుక్ అయితే వస్తుందండి. అసలు చూడండి 3D finishing లాగా ఎలా మెరుస్తుందో. ఓన్లీ 150 రూపీస్ అండి. అసలు చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ కూడా. ఇది లాస్ట్ టైం మనం సేల్ చేసాము, అదే 5 ప్లస్లో వచ్చింది. ఇంతకుముందు 2 మీటర్స్లో సేల్ చేసాం కదా. అసలు డిజైన్స్ కానీ ఫినిషింగ్ కానీ చూడండి ఎంత బాగుందో. ఓన్లీ 150 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అసలు చూడండి క్లాత్స్ ఎలా ఉందో, 3D ఫినిషింగ్లా మెరుస్తుంది. అసలు ఇది చూడండి, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, చాలా చాలా బాగున్నాయి క్లాత్స్ మాత్రం. ఓన్లీ 150 రూపీస్ అండి. అసలు ఇదైతే హైలైట్ అండి, వైట్ అండ్ పింక్ కలర్.
స్కై బ్లూ కలర్ ఇదిగోండి. అసలు చూడండి ఎంత బాగుందో డిజైన్ కానీ ఫినిషింగ్ కానీ. ఓన్లీ 150 రూపీస్ ఓన్లీ అండి. పింక్ అండి. అసలు చూడండి డిఫరెంట్ స్టైల్. అసలు ఎంత సాఫ్ట్గా ఉందోనండి క్లాత్ మాత్రం. ఇది వేరే కలర్, ఇది వేరే కలర్, స్టైల్ కూడా డిఫరెంట్ అండి. ఇదిగోండి చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఓన్లీ 150 అండి. అసలు డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి, నాకైతే భలే నచ్చిందండి. రెడ్ ఎల్లో అండి, చెక్స్ ప్యాటర్న్లో, సారీ ఇలా స్కై బ్లూ కలర్. ఇందాక వైట్ పింక్ వచ్చింది కదా, స్కై బ్లూ పింక్ వచ్చిందండి. అసలు చూడండి, ఇది red colour and white colour వచ్చిందండి. 3 కలర్స్ అయితే వచ్చింది, pink white, sky blue white, red and white. ఇదిగోండి ఇది డిఫరెంట్ స్టైల్లో ఉంది. ఇది బ్రిక్ కలర్ అండి. ఓకేనా, బ్రిక్ కలరు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. అలాగే బాందినీలో వచ్చేసి ఒక 10 శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. అవి వచ్చేసి ఇంకా లాస్ట్ 10 శారీస్ కాబట్టి 110లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇదే వీడియోలో కంటిన్యూ చేస్తానండి. ఇది కూడా ఒక 5 శారీస్ హోల్డ్లో ఉంచినవేనండి. మళ్ళీ స్టార్ట్ అయ్యారు, హోల్డ్లో ఉంచి వద్దని చెప్పేవాళ్ళు.
110లో పెడుతున్నానండి, లాస్ట్ 10 శారీస్ కాబట్టి. ఓకేనా? 2 2 ఉన్నాయండి కావాలంటే. గ్రీన్ కూడా 2 ఉన్నాయి. షిప్పింగ్ అనేది 50 రూపీస్ అండి. ఎందుకు 20 రూపీస్ తగ్గించారనుకోవచ్చు, లాస్ట్ 10 శారీస్ అందరు తీసుకున్న తర్వాతే కాబట్టి. ఓకేనా? ప్లేస్ లేదండి, ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఓకేనా? అందుకే ప్లేస్ లేక ఇలా చిన్న దాంట్లో ఇవైతే 4 శారీస్ అవైలబుల్ అండి. ఓకేనా? ఇదిగోండి, ఇవి హోల్డ్లో ఉన్నాయి అయితే తీసేసాను. ఇవి కూడా 2 శారీస్. ఓకేనా? పింక్ వచ్చేసి 1 శారీ. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 110లోనే పెట్టానండి, లాస్ట్ శారీస్ కాబట్టి. ఓకేనా? ఓకే అండి, thank you అండి, thank you for watching అండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. బాయ్ అండి.